తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ఉత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించిన దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఈరోజు దౌల్తాబాద్ మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్త వద్ద తెలంగాణ జాతీయ జెండాను మండల అధ్యక్షులు పడాల రాములు ఆధ్వర్యంలో జెండాను ఎగురవేయడం జరిగింది ఈ సందర్భంగా చెరుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా దుబ్బాక ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు అన్ని వర్గాల ప్రజలు కలిసికట్టుగా సుదీర్ఘకాలం కొట్లాడి స్వరాష్ట్రం సాధించుకున్నామని ఆయన అన్నారు తెలంగాణ ప్రజల ఆకాంక్షను గౌరవించి తెలంగాణ రాష్ట్ర కళను నెరవేర్చిన సోనియా గాంధీకి కృతజ్ఞతలు తెలిపారు అమరవీరుల ఆశయాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజాపాలన కొనసాగిస్తున్నామన్నారు సుమారు ఇరవై ఒక్క వేల కోట్లకు పైగా రుణమాఫీ చేశామని ఐదు వందల సన్నవడ్లు బోనస్ అరవై వేల పైగా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశామని రాజీవ్ యువ వికాసం స్కీమ్ ద్వారా ఉపాధి కల్పిస్తామని మహిళా సంఘాలకు రుణాలు ఇంద్రమ్మ ఇల్లు నిరుపేద కుటుంబాలకు కల పునాదులు వేశామని అన్నారు సన్నబియ్యం పంపిణీ రెండు వందల యూనిట్ల కరెంటు ఉచిత ఉచిత గ్యాస్ పేద కుటుంబాలకు ఆర్థికంగా చేయూతను అందిస్తున్నామన్నారు ఆరోగ్యశ్రీ ఫీజ్ రియంబర్స్మెంట్ ప్రభుత్వం ఆరోగ్య విద్య ద్వారా విద్యా వైద్యం ఆర్థికంగా అధిగమిస్తూ అన్ని రంగాల్లో ప్రజలు ఆశలకు అనుగుణంగా ముందుకు తీసుకెళ్తున్నామని ఆయన విజ్ఞప్తి చేశారు ఇందులో పాల్గొన్న వారు మండల అధ్యక్షులు బడాల రాములు ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బండారు లాలు ఉపాధ్యక్షులు మద్దెల స్వామి మండల ప్రధాన కార్యదర్శి మల్లారెడ్డి సంపత్ రెడ్డి కర్నాల శ్రీనివాస్ భద్రయ్య నర్సింహులు సాయిలు ఇమ్రాన్ భాలు రవి అంజీ ఇంద్రమ్మ కమిటీ సభ్యులు వివిధ మండలాల అధ్యక్షులు పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది అభిరోధన శుభాకాంక్షను గుని ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ గారు కనులైతే మనం కన్నమో ప్రజా పాలన రావాలి మన తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి రుణం తీసుకోవాలని చెప్పి మన ప్రజాప్రభుత్వం ఈరోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించడం జరుగుతుంది ముఖ్యంగా మహిళలందరికీ ఉచిత బస్ సౌకర్యము వేరే వాళ్ళందరూ కూడా గతంలో ఇల్లు కరెంట్ బిల్లు కట్టుకోవాలంటే చాలా బాధతో ఉండే వాళ్ళకు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇచ్చి మరి భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం రేషన్ షాపులు ఇచ్చిన చరిత్ర భారతదేశం చరిత్ర లేదు కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సన్న బియ్యం ఇస్తుందంటే పేదల కోసం తెలంగాణ రాష్ట్రం మీద మనం కోరుకున్నామో ప్రజాపాలన జరుగుతూ ఉంది మరి ఈరోజు పేద ప్రజలందరూ కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా మరి ఏక కాలంలో భారతదేశం గతంలో కూడా రుణమాఫీ చేసిన కాంగ్రెస్ మళ్ళీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల లోపు రుణమాఫీ చేసిన చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ కాబట్టి తెలంగాణ ప్రజలు మరి ఈరోజు తెలంగాణ అభివృద్ధి పండగ జరుపుతున్న ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి అండగా ఉండి మరి రాబో ఇంకో ఇరవై సంవత్సరాలు కూడా ఈ ప్రభుత్వాన్ని దీవించి మరి మనం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం వచ్చినా దాదాపు ఇప్పటికి కూడా అరవై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు తీసుకోవడం జరిగింది మరి అదే కాకుండా పేద విద్యార్థులు కూడా యువకులు కూడా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలని రాజీవ్ యువశక్తి పథకాన్ని కూడా ఈరోజు ప్రవేశపెట్టడం జరుగుతుంది ఎందుకంటే అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేము కానీ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాలని చెప్పిన దేశంతో ఆరు వేల తోటి రోజు రాజీవ్ వివే శక్తి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాం ఖచ్చితంగా ఇది మన ప్రభుత్వం ఇది ప్రజల ప్రభుత్వం దీన్ని ఆశీర్వదించాలి మరొక్కసారి ప్రజలందరికీ కూడా తెలంగాణ అభివృద్ధి